Hello friends, welcome back to our channel. ఇది మీకు తెలిసే ఉంటుంది, సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా జనవరి ఒకటిన నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు. కానీ హిందూ మతం క్యాలెండర్ ప్రకారం జనవరి ఒకటిన కొత్త సంవత్సరాన్ని జరుపుకోవడానికి బదులుగా అది వేరే రోజు జరుపుకుంటారు. హిందూ నూతన సంవత్సరాన్ని ఎందుకు ఇలా జరుపుకుంటారు, దీనికి కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందూ సంప్రదాయం ప్రకారం జనవరి ఒకటిన కొత్త సంవత్సరంగా పరిగణించబడదు. హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం చైత్రమాసంలో ప్రారంభమవుతుంది. హిందూ సంప్రదాయంలో జనవరికి కొత్త సంవత్సర ప్రాధాన్యత ఇవ్వకుండా ఉగాది అనే పేరుతో కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటారు. బ్రాహ్మణ పురాణం ప్రకారం విష్ణువు బ్రహ్మకి విశ్వాన్ని సృష్టించే పనిని అప్పగించినప్పుడు బ్రహ్మ విశ్వాన్ని సృష్టించాడు. అతను విశ్వాన్ని సృష్టించిన రోజు చైత్రమాసంలోని శుక్లపక్ష ప్రతిపద తిథి. అందువల్ల ఈ రోజున మతపరమైన కార్యక్రమాలు చేయడం చాలా పవిత్రమైనదిగా హిందువులు భావిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం నూతన సంవత్సరాన్ని హిందూ నూతన సంవత్సరం అని పిలుస్తారు. మరియు ప్రస్తుతం రెండు వేల ఎనభైలో విక్రమ్ సంవత్సరం కొనసాగుతుంది. చైత్రమాసం శుక్ల రిపీట్ చైత్రమాసం శుక్లపక్షం యొక్క తేదీ వచ్చినప్పుడు హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం రెండు వేల ఎనభై ఒకటి అవుతుంది. అదే సమయంలో పశ్చిమ దేశాల నమ్మకం ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన జూలియన్ క్యాలెండర్ ఆధారంగా నూతన సంవత్సరంగా పరిగణించబడుతుంది. ఈ రెండింటి మధ్య ఒక సంవత్సరం తేడా ఉంది. జూలియన్ క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కొనసాగుతుంది. అయితే హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి కొత్త సంవత్సరం రెండు వేల ఎనభై ఒకటి అవుతుంది. రెండింటి మధ్య యాభై ఏడేళ్ల తేడా ఉంది. హిందూ నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరానికి దాదాపు యాభై ఏడేళ్ల సంవత్సరాల ముందుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. హిందూ నూతన సంవత్సరంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.